ఏడు రోజులుగా ఓయూ విద్యార్థి నేత మోతిలాల్ నాయక్ గారు నిర్హారతి చేస్తున్నారు తను అరెస్ట్ చేసి తన అరెస్ట్ ఇందులో పంపించడం జరిగింది సీరియస్గా ఉన్నది ఇలా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఒక ఏడాదిలోనే రెండు వేల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఇప్పటి వరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులు కలిపి పదకొండు వేలతో మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు ఇస్తామని మొదటి క్యాబినెట్లోనే అలాగే గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచాలని పెంచుతామని మాట ఇచ్చింది అధికారంలోకి రాగానే తన మాటలు నీటి ముట్టలైనాయి ఈరోజు ఏ ఏదైతే ప్రభు ప్రజాపాలన మేము ప్రజాపాలన వేస్తున్నామో మాకు ఒక్క చిన్న వినతి ఒక్క దరఖాస్తు ఇస్తే మేము ఏదైనా సమస్యను పరిష్కరిస్తామని మాట్లాడిన దగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల మరి రోడ్ల మీద విద్యార్థులు పిలుచున్నారిలో కానీ ఓవిలో కానీ మన ఆర్టీసీ క్రాస్ రోడ్లో కానీ హాస్టల్లో ఉండే విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి తిరుగుతుంటే కూడా ఇలా వాళ్ళకి కళ్ళు కనిపిస్తలేవా ఒక ఒక ఎమ్మెల్సీ నేత ఒక పదవి కోసం అడుగుతే ఇలా పోయి బుజోగింపులు చేస్తున్నారు అలాగే అలాగే మంత్రి పదవియానికి ఆశిస్తున్నారు అలాంటిది విద్యార్థులు మరి బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వద్దనుకొని మాకు ఉద్యోగాలు రావాలని తమ దాని మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పగానే మేము మాట విని మేము మా తల్లిదండ్రుల ఓట్లతో మా చుట్టాల ఓట్లతో మేము ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది రేవంత్ ఏమని మాట్లాడి సభాముఖంగా ఇవ్వలొద్దు పిఎస్పీఎస్లో రిజిస్ట్రేషన్ ముప్పై లక్షల ఉద్యోగులు నిరుద్యోగులు అలాగే వాళ్ళ తండ్రి మీ ఓట్లు మీ అమ్మా నాన్న ఓట్లు అండి చాలు అని చెప్పిండు ఆ రోజు రాహుల్ గాంధీ కూడా ఆర్టీసీ క్రాసులోకి వచ్చి నేల మీద రోడ్డు మీద కూర్చొని మరి విద్యార్థులతో మాట్లాడు ఇలా మీ అవసరాల కోసం మీ మంత్రివర్గ విస్తరణ కోసం మీరు ఢిల్లీకి పోయి మంత్రాలు చేస్తురే మరి ఇలా విద్యార్థులు పదేండ్లుగా మన తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మోసపోయినాం అలాగే తెలంగాణ కొట్లాటలో కూడా ఉద్యోగాలు రాలేదు చాలా మందికి వేకెన్సీలో డిఎస్సీలో పోస్టులు వేద్దామంటే వేకెన్సీలు ఇవ్వని చెప్పారు మరి డిఎస్సీలో బదిలీలైన ట్రాన్స్ఫర్ లేని దాదాపు మొత్తం మొత్తం పోస్టులు ఇరవై రెండు వేల ఖాళీలు ఉన్నాయి గవే పదకొండు వేలతో నింపుతా అంటున్నావు మేము ఏ విధంగా ధర్నాలు చేసినా ఏది చేసినా నువ్వు పట్టించుకుంటావు గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచాలి అలాగే గ్రూప్ వన్లో వన్ ఇస్ టూ హండ్రెడ్ వన్ ఇస్ టూ హండ్రెడ్ క్వాలిఫై తీసుకోవాలి నువ్వు ఫిలిమ్స్లో అలాగే కానిస్టేబుల్లో ఉన్నటువంటి ఫార్ట్సిక్స్ జీవోను రద్దు చేయాలి నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్కైనా